హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో జూలైలో వచ్చే కొత్త నిబంధనలు, మార్పులు చేర్పుల గురించి మనము ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోబోతున్నాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. సో చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, సో ప్లీజ్ లైక్. ఇక టాపిక్ స్టార్ట్ చేస్తే కనుక జూలై నుంచి వచ్చే కొత్త మార్పులు, కొత్త నిబంధనలు, అసలు మార్పులు చేర్పులు ఏంటి అనే విషయాలు అయితే మనం ఇక్కడ తెలుసుకోబోతున్నామండి. సో ముందుగా వచ్చేసరికి పంజాబ్ నేషనల్ బ్యాంక్ అండి. సో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఏంటంటే ఇక్కడ ఒక పబ్లిక్ నోటీస్ అనేది రిలీజ్ చేసిందనమాట. ఈ యొక్క క్లోజింగ్ సంబంధించిన ఒక పబ్లిక్ నోటీస్ అయితే విడుదల చేశారనమాట. సో చాలా మందికి ఏంటంటే సేవింగ్ అకౌంట్స్ ఉంటాయి, అవి ఇనాపరేటివ్లో ఉంటాయి అనమాట. ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అట్లాగా వాటిని అంటే ఏ ట్రాన్సాక్షన్ లేకుండా అలా వదిలేస్తూ ఉంటారు. అయితే సైబర్ నేరాలకి గురి కాకుండా అంటే కొన్ని రిస్కులు కూడా ఉంటాయి దీనివల్ల. సో దాని కారణంగా ఏంటంటే వీళ్ళు ఒక కొత్త మార్పు అయితే తీసుకొచ్చారన్నమాట. ఓకేనా. సో ఎవరైతే ఇప్పటివరకు మూడు సంవత్సరాల నుంచి ఎవరైతే ఎట్లాంటి ట్రాన్సాక్షన్ లేకుండా వాడకుండా వదిలేస్తూ ఉంటారో సో అట్లాంటి వాళ్ళ సంబంధించిన సేవింగ్ అకౌంట్స్ సో వాటన్నిటిని కూడా వీళ్ళు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఓ తేదీన అంటే నెక్స్ట్ మంత్ అంటే జూలై ఒకటి నుంచి వీళ్ళ అకౌంట్స్ అనేవి పనిచేయవు అని చెప్పేసి ఎట్లాంటి నోటీసు మేము పంపించము ఇంకా, సో అప్పటి నుంచి మీకు పనిచేయవు అని చెప్పేసి అయితే క్లియర్గా మెన్షన్ చేశారండి. ఇప్పటికే చాలామందికి నోటీసులు కూడా పంపించారు. ఓకేనా. ఒకవేళ మీరు మీ అంటే ఎట్లాంటి అకౌంట్స్ మీకు ఉంటే కనుక ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు లోపే మీరు కేవైసీ సబ్మిట్ చేయండి. అంటే కేవైసీ డాక్యుమెంట్స్ అనేవి బ్యాంకులో సబ్మిట్ చేసి సో దాన్ని యాక్టివ్ చేసుకోండి అని చెప్పేసి అయితే క్లియర్గా మెన్షన్ చేశారండి. ఎవరైతే ఇప్పటి వరకు ఇనాపరేటివ్గా ఉన్న అకౌంట్స్ అయితే ఉన్నాయో మూడు సంవత్సరాల నుంచి వాడకుండా ఎట్లాంటి ఒక ట్రాన్సాక్షన్ కూడా లేకుండా ఉన్న అకౌంట్స్ అవి ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇక పనిచేయరన్నమాట, క్లోజ్ చేస్తారు అకౌంట్స్. అట్లాగే చాలామందికి ప్రధానమంత్రి జనజీవన బీమా యోజన కానివ్వండి, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, అలాగే సుకన్య యోజన, అలాగే అటల్ పెన్షన్ యోజన కానివ్వండి, డీబీటీ అకౌంట్స్ ఉంటాయి. అంటే ప్రత్యేకించి ఈ స్కీమ్స్ గురించే కొంతమంది వాడుతూ ఉంటారండి. అట్లాంటి వాళ్ళు పెద్ద ట్రాన్సాక్షన్ చేయరు, అంటే సాధారణంగా అట్లాంటి వాళ్ళకి ఇది వర్తించదు. ఓకేనా. సో ఇట్లాంటి వాళ్ళు ఎట్లాంటి భయం అయితే పెట్టుకోవద్దు, ఎట్లాంటివి వీళ్ళకి వర్తించదు. సేవింగ్ అకౌంట్స్ ఎవరైతే వాడుతుంటారో అట్లాంటి వాళ్ళు ఇనాపరేటివ్గా అమౌంట్ మూడు సంవత్సరాల నుంచి ఇనాపరేటివ్గా ఉన్న అకౌంట్స్ అన్ని కూడా క్లోజ్ అయిపోతాయి ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి. ఓకే. ఆ తర్వాత AIRTEL అండి. సో AIRTEL కొత్త ప్లాన్స్ అనేవి తీసుకొచ్చింది. ప్లాన్స్ తీసుకురావడం కాదు, వీళ్ళు ఎక్కువ ఛార్జీలు అయితే పెంచేశారన్నమాట వీళ్ళ ప్లాన్స్ మీద. సో ప్రీవియస్ ప్లాన్స్ అలాగే మనకి రివైజ్ అయిన ప్లాన్స్ ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన లింక్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఓకేనా. ప్రీవియస్ ప్లాన్స్ సంబంధించిన రేట్స్ ఎలా ఉన్నాయి, అలాగే ప్రజెంట్ ప్లాన్స్ సంబంధించిన రేట్స్ ఎలా ఉన్నాయి అనేది మీకు చెక్ చేసుకోవచ్చు. ఓకే. సో ట్వంటీ నుంచి ఫార్టీ పర్సెంట్ పెంచినట్లయితే చెప్తున్నారు. సో మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే మనకి JIO నుంచి కూడా JIO నుంచి కూడా ప్లాన్స్ అనేవి చేంజ్ చేయండి, అంటే రేట్లు చేంజ్ అయ్యాయి అనమాట.
సో ఇవి ఓల్డ్ ప్లాన్స్, ఎగ్జిస్టింగ్ ప్లాన్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ న్యూ ప్లాన్స్ అనేవి ప్రైస్ ఎట్లా ఉంది అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక ప్లాన్ గురించి అయితే మీకు చెప్తున్నాను. ఎక్కువ రెగ్యులర్గా ఏంటంటే త్రిబుల్ సిక్స్ వాడతారండి, three months plan, one point five G B per day. ఓకేనా? ఇది సెవెన్ నైంటీ సెవెన్ నైన్ నైన్కి అయితే వీళ్ళు చేంజ్ చేశారు. Okay, eighty four days work చేస్తుంది. సో ఇది సెవెన్ డబల్ నైన్కి అయితే చేంజ్ అవుతుంది అనమాట. సో ఇది కూడా ఏంటంటే మూడో తారీఖు నుంచి అనుకుంటా మేబీ. ఓకేనా? జూలై మూడో తారీఖు నుంచి ఇవి మనకి అమల్లోకి వస్తాయి. సో మీరు చెక్ చేసుకోవచ్చు. జూలై మూడు జూలై రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా? దీనికి సంబంధించిన లింక్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్ ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, సో ఆ తర్వాత ట్రాయ్. సో మనకేంటంటే టెలి రెగ్యులేషన్స్ కొన్ని ఈ రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని రెగ్యులేషన్స్ అనేవి వచ్చాయి ట్రాయ్ నుంచి. సో అదేంటంటే జనరల్గా చాలామంది ఏంటంటే పోర్ట్ పెడుతూ ఉంటారండి. సో ఒక టెలి ప్రొవైడర్ నుంచి వేరే టెలి ప్రొవైడర్కి పోర్ట్ పెడుతూ ఉంటారు. అట్లాగే కొంతమంది సిమ్లు పోతూ ఉంటాయి. సో అట్లాంటి వాళ్ళు ఎవరైతే టెలి ప్రొవైడర్స్ ఉంటారో వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళకి సిమ్ అనేది ప్రొవైడ్ చేస్తుంటారు. అంటే సిమ్ ప్రొవైడ్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు యాక్టివ్ చేస్తుంటారు, అంటే వెంటనే అయిపోద్ది. బట్ ఇప్పుడు ఏంటంటే సిమ్ స్వాప్ మోసాలని అరికట్టాలన్న ఉద్దేశం ఏంటంటే ట్రాయ్ ఈ ఒక నిర్ణయం ఈ నిర్ణయం తీసుకుంది, గట్టి నిర్ణయం అనేది. అదేంటంటే ఇప్పుడు మీరు ఒకవేళ పోర్టు పెట్టుకున్నా లేకపోతే కొత్త సిమ్ అంటే పోయిన సిమ్ని మరలా మీరు పొందాలంటే కనుక ఒక సెవెన్ డేస్ అనేది వెయిట్ చేయాలి. ముందు మీరు రేట్ చేయాలండి. ఓకేనా? సో ఇట్లా సిమ్ పోయిందనో లేకపోతే పోర్టు పెట్టుకుంటున్నాం అని చెప్పేసి మీరు రిక్వెస్ట్ రైజ్ చేసి సబ్మిట్ అంటే డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేసిన తర్వాత ఏడు రోజుల తర్వాత ఏడు రోజుల తర్వాత మీకు అనేది సిమ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అది ఏంటంటే మనకి ఒకటో తారీఖు నుంచి అయితే ఈ ఈ రూలు అమల్లోకి వస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. ఓకేనా? సో ట్రాయ్ అనేది ఈ నిబంధన అయితే ఒకటో తారీఖు నుంచి అయితే అమల్లోకి తీసుకొస్తున్నట్లయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, అండ్ ఆ తర్వాత ఏంటంటే మనకి ఈ యొక్క ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలు అండి. సో ఈ ఆయిల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ప్రతి నెల మనకేంటంటే ఈ యొక్క ఎల్పిజి సిలిండర్ సంబంధించిన టీటీఎఫ్ అనేది ఎప్పటికప్పుడు సవరిస్తూ ఉంటుందన్నమాట ప్రతి మంత్ అనేది. సో దీనివల్ల హెచ్చు తగ్గులు ఉంటాయి. బట్ నెక్స్ట్ మంత్ అనేది మనకి అంటే ఒకటో తారీఖు నుంచి జూలై ఒకటో తారీఖు నుంచి మనకి గ్యాస్ ధర తగ్గే అవకాశం ఉన్నట్లయితే చెప్తున్నారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. అండ్ మనకి ఫైనల్ ఏంటంటే ఈపీఎఫ్ గురించి అండి. సో ఈపీఎఫ్ ఏంటంటే ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంతకుముందు మనకి అంటే ఇంతకుముందు మీకు ఒక వీడియో కూడా చేశారనమాట, ఆధార్ సీడింగ్ సంబంధించింది. యూఎన్కి తప్పనిసరిగా ఆధార్ సీడ్ చేయాలి, లేకపోతే కనుక వీళ్ళకి సంబంధించిన ఈపీఎఫ్ అకౌంట్లో అనేది అమౌంట్ అనేది కంట్రిబ్యూట్ అవ్వదన్నమాట. ఈసారి సబ్మిట్ చేయడానికి అవకాశం లేదు. అది కూడా ఎవరైతే బీడీ మేకింగ్ అలాగే building and construction and platform industries ఉంటారో సో అట్లాంటి వాళ్ళకి అది కూడా అస్సాము, అరుణాచల్ కానివ్వండి, అరుణాచల్ ప్రదేశ్, అలాగే మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్ ఇట్లా ఈ స్టేట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి సో తప్పనిసరిగా ఏంటంటే ఆధార్ సీడ్ చేసుకోవాలి. అది కూడా అంటే ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు లోపు. సో అట్లాగే మనకి ఈపీఎఫ్ నుంచి అనేక అప్డేట్స్ కూడా వస్తున్నాయండి. లాస్ట్ వీడియోలో మీరు చెప్పాను. ఓకేనా? త్వరలో మనకి కొన్ని అప్డేట్స్ కూడా రాబోతున్నాయి అన్నమాట. కొత్త కొత్త సాఫ్ట్వేర్స్ కూడా తీసుకొస్తున్నారు ఎంప్లాయర్ సంబంధించి.
అండ్ మనకి లాస్ట్ టైం ఏంటంటే అంటే ఈ మంత్లో తక్కువ అంటే తక్కువ నెల వర్క్ చేసినా కానివ్వండి, సర్వీసు ఒక నెల రెండు నెలలు మూడు నెలల సర్వీస్ ఉన్నా కానివ్వండి, మనకి పెన్షన్ అమౌంట్ అనేది తీసుకునే వెసులుబాటు కూడా ఈపీఎఫ్ఓ కల్పించింది అనమాట. ఇది అందరికీ తెలుసు, నేను రెండు మూడు వీడియోస్లో కూడా మీకు చెప్పాను ప్రీవియస్ వీడియోలో. ఓకేనా? తక్కువ సర్వీస్ ఉన్నా కానివ్వండి పెన్షన్ ద్వారా మీరు పెన్షన్ అమౌంట్ తీసుకోవచ్చు ఉద్యోగం మానేసిన తర్వాత. ఓకేనా? ఈ విషయాన్ని గమనించాలి. ఇట్లాగే మనకి ఫ్యూచర్లో కూడా మరికొన్ని అప్డేట్స్ అయితే తీసుకొస్తుంది ఈపీఎఫ్, అప్పటి వరకు వెయిట్ చేయాలి. ఎట్లాంటి అప్డేట్స్ వచ్చినా మీకు క్లియర్గా తెలియపరుస్తాను. అట్లాగే ఈ యొక్క యూఎన్ డిజేబుల్ సంబంధించి చాలామంది అడుగుతున్నారు వీడియో వీడియో చేయమని చెప్పేసి. ఓకేనా? సో దాని గురించి మీకు నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాని గురించి. ఓకే, సో చూసారు కదా మనకేంటంటే జూలై నుంచి వచ్చే కొత్త నిబంధనలు ఏంటి అనేది. ఓకేనా? ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేస్తుంది కామెంట్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆఫ్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ యాడ్ అవుట్ చేయండి. Thank you, thank for watching and Jai Hind.